Rajiv yuva vikasam ఈ సబ్సిడీ లోన్లకు దరఖాస్తు చేసుకునే సమయంలో మనము అప్లికేషన్ ఫామ్ను ఆన్లైన్లో ఫిలప్ చేసేటప్పుడు తప్పనిసరిగా నింపవలసినవి కొన్ని, అన్మ్యాండేటరీ మరికొన్ని ఉండడం అనేది జరిగింది. అంటే మ్యాండేటరీగా ఫిలప్ చేయవలసినవి కొన్ని, ఫిలప్ చేయవలసినటువంటి అవసరం లేనివి కొన్ని అప్లికేషన్లో పేర్కొనడం అనేది జరిగింది. ఈ అన్మ్యాండేటరీ ఈ దాంట్లో ఇక్కడ పాన్ కార్డు మరియు పాన్ కార్డ్ నెంబర్ను అడిగారు, పాన్ కార్డును అప్లోడ్ చేయమని అడగడం అనేది జరిగింది. ఇది అన్మ్యాండేటరీ కాబట్టి, తప్పనిసరి కాదు కాబట్టి, అక్కడ రెడ్ స్టార్ గుర్తు ఇవ్వలేదు కాబట్టి కొంతమంది పాన్ కార్డును పాన్ కార్డ్ నెంబర్ను మెన్షన్ చేయలేదు, పాన్ కార్డును కూడా అప్లోడ్ చేయలేదు. ఈ విధంగా ఈ పాన్ కార్డ్ నెంబర్ను, పాన్ కార్డును అప్లోడ్ చేయనటువంటి వారి యొక్క వివరాలను తెలుసుకోవడానికి ఇక్కడ ఎంపీడీఓ ఆఫీస్ నుంచి ఇక్కడ ఉన్నతాధికారులు కానివ్వండి లేదా సిబ్బంది కానివ్వండి, ఇక్కడ మున్సిపాలిటీ కార్యాలయం నుంచి కొంతమంది సిబ్బంది ఎవరైతే ఈ పాన్ కార్డ్ నెంబర్ను, పాన్ కార్డును అప్లోడ్ చేయలేదో వారికి ఫోన్ చేసి మీరు మీ యొక్క పాన్ కార్డు జిరాక్స్ కాపీని, ఆధార్ కార్డును తీసుకొని వచ్చి సబ్మిట్ చేయండి అని చెప్పేసి ఫోన్లో వారికి తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా నాకు కూడా ఫోన్ రావడం అనేది జరిగింది. నేను రాజీవ్ యువ వికాసానికి దరఖాస్తు చేసుకున్నాను. ఇక్కడ అన్మ్యాండేటరీ కాబట్టి పాన్ కార్డు నెంబర్ను మరియు పాన్ కార్డును అప్లోడ్ చేయలేదు కాబట్టి నాకు ఫోన్ చేశారు. అయితే ఇప్పుడు మనం చేయవలసింది ఏంటి అంటే, ఇక్కడ గ్రామీణ ప్రాంతాల వాళ్ళు అయితే ఎంపీడీఓ కార్యాలయానికి, పట్టణ ప్రాంతాల వాళ్ళు అయితే ఇక్కడ మున్సిపల్ కార్యాలయానికి వెళ్ళవలసి ఉంటుంది. అక్కడ సపరేట్ డెస్క్లను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. వెళ్ళే సమయంలో మీరు అప్లికేషన్ సమయంలో పాన్ కార్డును అప్లోడ్ చేయలేదు కాబట్టి పాన్ కార్డు జీరాక్స్ను మరియు ఆధార్ కార్డు జీరాక్స్ను తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ ఈ రెండింటి జీరాక్స్ను తీసుకొని వెళ్ళి మీకు మీ దగ్గర అప్లికేషన్ నెంబర్ అనేది ఉంటుంది, బెనిఫిషరీ ఐడి అనేది ఉంటుంది. ఇక్కడ పాన్ కార్డు పైన బెనిఫిషరీ ఐడిని మీరు మెన్షన్ చేస్తూ ఆ పాన్ కార్డును, ఆధార్ కార్డును వారికి సమర్పించాలి. అప్పుడు మీ యొక్క పాన్ కార్డు నెంబర్ను వాళ్ళు ఎంటర్ చేయడము, మీ మీ పాన్ కార్డును అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మా దగ్గర బెనిఫిషరీ ఐడి లేదు, ఇక్కడ పాన్ కార్డు పైన బెనిఫిషరీ ఐడిని రాయమని చెప్తున్నారు, మా దగ్గర లేదు, మరి ఎలా అంటే మీరు బెనిఫిషరీ ఐడిని పొందడానికి అవకాశం అనేది ఉంది. మీరు చేయవలసిందల్లా ఓబిఎంఎంఎస్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈ రాజీవ్ యువ వికాసానికి సంబంధించినట్టు అప్లికేషన్ ఫామ్ని ఇప్పటికి కూడా డౌన్లోడ్ చేసుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పిస్తుంది. మీరు ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డును ఎంటర్ చేయగానే మీ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ కావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మీ అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని దానికి పాన్ కార్డును, ఆధార్ కార్డును యాడ్ చేసి ఇచ్చినట్లయితే ఇంకా మీ పని సులువు అవుతుంది. ఇది దేనికోసము అంటే గతంలో ప్రభుత్వము ఇక్కడ బ్యాంక్ లింకప్ లేకున్నా కానీ, అంటే బ్యాంక్ లింకప్ అంటే ఏంటి అంటే ఇక్కడ సబ్సిడీని ప్రభుత్వం అనేది ఇస్తుంది. సబ్సిడీ పోగా మిగిలిన అమౌంట్ అనేది బ్యాంకు వాళ్ళు ఇస్తారు. దీన్ని బ్యాంక్ కంట్రిబ్యూషన్ అంటారు. ఉదాహరణకు లక్ష రూపాయల లోన్ పెట్టుకున్నాము అనుకోండి, దాంట్లో తొంభై వేల సబ్సిడీ ప్రభుత్వం ఇస్తుంది. కానీ ఒక పదివేల రూపాయలు బ్యాంక్ లింకప్ ఉంటేనే బ్యాంకు వాళ్ళు ఇస్తారు. ఈ పదివేల రూపాయల కోసమే మీ యొక్క బ్యాంకు లావాదేవీలు ఏ విధంగా ఉన్నాయి అంటే బ్యాంక్ ట్రాన్సాక్షన్లు ఏ విధంగా మీరు చేస్తున్నారు, మీ యొక్క సిబిల్ స్కోరు ఎంత ఉంది అని తెలుసుకోవడానికే ఈ యొక్క పాన్ కార్డును లింక్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మీ బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఉన్నా లేకున్నా, మీ సిబిల్ స్కోరు పెద్దగా ఉన్నా లేకున్నా కానీ మీకు ఫోన్ వచ్చినట్లయితే ఈ విధంగా చేసి మీరు మీ యొక్క పాన్ కార్డును అప్డేట్ చేసుకోండి. ఇంకా ఐదు రోజుల సమయం మాత్రమే ఉంది. చివరి వెరిఫికేషన్ జరుగుతుంది. ఇక్కడ సెలక్షన్ లిస్టును ఇరవై ఐదవ తారీఖు కానివ్వండి, ఆ తర్వాత కానివ్వండి ప్రకటించే అవకాశాలు ఉన్నాయని గతమే గతంలో ప్రభుత్వమే తెలియజేసింది. మనకు జూన్ రెండవ తారీఖున ఎంపికైనటువంటి వారికి ఇక్కడ మంజూరీ పత్రాలను అందజేయడం జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. ఈ మంజూరీ పత్రాలను అందజేసే సమయం వచ్చేసరికల్లే అంటే ఇంకా జూన్ రెండుకు ముందు ఇక్కడ మే ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ ఐదు రోజుల సమయంలో ఈ మీకు వచ్చినటువంటి ఫోన్ కాల్ని బట్టి మీరు ఈ ఆధార్ మీ మీ పాన్ కార్డును అప్డేట్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన విధంగా అక్కడికి వెళ్ళి ఇవ్వండి. ఇది మనకు యాభై వేల లోన్తో పాటుగా లక్ష రూపాయల లోన్ పెట్టుకున్నటువంటి వారు కానివ్వండి, రెండు లక్షలకు, మూడు లక్షలకు, నాలుగు లక్షలకు, ఈ విధంగా నాలుగు కేటగిరీల్లో ఏ కేటగిరీ లోన్లకు దరఖాస్తు చేసుకున్నా కానీ మీ యొక్క పాన్ కార్డును ఇక్కడ నెంబర్ను అందులో మెన్షన్ చేయకున్నా కానీ, పాన్ కార్డును అప్లోడ్ చేయకున్నా కానీ తప్పనిసరిగా ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వెల్ఫేర్ స్కీమ్స్కు సంబంధించిన సంక్షేమ పథకాలకు సంబంధించిన ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేస్తుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.